అండి, మా ఆఫీస్లో ఎప్పుడూ విజయదశమి రోజు చేయరు, మళ్ళీ తర్వాతే చేస్తారు పూజ. బాగా ఎంత బాగా చేశారంటే చాలా బాగా గ్రాండ్గా చేశారు. మాకు విజయదశమి సందర్భంగా ఏమేమి ఇచ్చారు అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్రతి ఒక్కరికి స్వీట్ బాక్సు, మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ చేంజ్, శారీ, స్వీ మళ్ళా టపాకాయలు ఉంటాయి కదా, బాక్స్ ఇది ఇచ్చారు. అవన్నీ ఇంటికి తెచ్చుకొని చూసుకొని నేను మీకు చూసినట్టుంటుంది. ఏమైనా ఆఫీసులలో వర్క్ చేసే వాళ్ళు ఇస్తే ఆ సంతోషం, ఆ తృప్తే వేరు కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకేసారి కొన్ని కొన్ని ఆఫీసులలో అయితే ఏమి ఇవ్వరండి. నేను చేశాను కదా ఈ ఆఫీస్లో అయితే లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాను కాబట్టి మాకు ఎవ్రీ ఇయర్ పటాకాయలు, నెక్స్ట్ వచ్చి sweet box, five hundred change. ఈసారి అయితే వెరైటీగా శారీ కూడా ఇచ్చారు. బాగుంది, బాగుంది అనిపించింది. ఇదండి నా ఈరోజు వీడియో అయితే. చాలా రోజుల నుంచి వీడియో పెడదాం పెడదాం అనుకుంటాను, అస్సలు టైం ఉండదు. ఇదంతా నేతితో చేసినవి, అసలు తినాలనిపించింది నాకు ఒక్కొక్కసారి. మామూలుగానే నెయ్యి తినను నేను, ఎక్కువ అనిపించింది. బాగుండేసరికి కొంచెం టేస్ట్ చేసి అలా పెట్టాను. శారీ అని చెప్పాను కదా, ఇదే అండి ఆ శారీ. ఎంత పడిందేమో కానీ మనకు తెలియదు. ప్రతి ఒక్కరికి సేమ్ కలర్స్ సేమ్ శారీస్ ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఇచ్చారు. బాగా చేస్తారు నిజంగా చెప్పాలంటే మా ఆఫీస్లో. ఇలా ఫ్రీగా వచ్చిన గిఫ్ట్లు మనకుంటే ఆ తృప్తి, ఆ హ్యాపీనెస్సే వేరు నిజంగా చెప్పాలంటే. నాకు కూడా కొంచెం హ్యాపీ అనిపించింది. ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే భోంచేశాను. ఆ తర్వాత ఇవన్నీ ఇలా వీడియో చేస్తున్నాను. ఈరోజే చేశారు పదహారో తేదీనే. మాకెప్పుడు కొంచెం లేట్గా చేస్తారు, దీపావళి దగ్గరలో చేస్తారండి అప్పుడు. ఎందుకంటే టపాకాయలు ఇస్తారు కదా, ఇంట్లోకి యూజ్ అయ్యేటట్టుగా ఉంటాయి అనేసి విధంగా ఆ విధంగానే ప్రతిసారి ఇలాగే ఇస్తున్నారు మా ఆఫీస్లో అయితే. బాగుంది, నేను చేసే ఆఫీస్లోనే ఇస్తారు. ఇంకా ఎక్కడెక్కడ ప్రతి దగ్గర ఇస్తున్నారు. విజయదశమి సందర్భంగా ప్రతి ఒక్కరు స్వీట్స్ అయితే ఇస్తారు. మాకైతే మా ఆఫీస్లో స్పెషల్గా saris, five hundred changes, next వచ్చి ఈ టపాకాయల బాక్స్. ఇవి దీంట్లో ఎన్ని ఉన్నాయో ఏంటో అని ఓపెన్ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా లాస్ట్ ఇయర్ లాగే ఉంటుంది, ఇంకేం కొత్తగా ఏం ఉండదు దీంట్లో అయితే నాకు తెలిసి. నాకు అనిపించింది ఇది రాకపోయేసరికి నోటితో పెరిగాను. ఇది తీసి చూశానండి, నిజంగా దండిగానే ఉండే, పర్లేదు అనిపించింది. ఇంక ఈ ఇయర్ కూడా హ్యాపీగా టపాకాయలు కాల్చుకోవచ్చు. మీ ఆఫీసులలో మీకు పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, చాలామంది, ఎంతమందికి ఎన్ని రకాలుగా ఇచ్చారో చెప్పండి. మా ఆఫీసులో అయితే దాదాపుగా అమౌంట్తో కలిపి నాలుగేమో ఇచ్చారు అంతే. స్వీట్ బాక్సు, టపాకాయలు, శారీ, ఫైవ్ హండ్రెడ్ చేంజ్, మొత్తం నాలుగు. చూసారా, చాలా దండిగున్నాయి కదా. నాకు కూడా అనిపించింది దండిగానే ఉన్నాయి అని. ఓకే అండి, వీడియోలు అయితే చేయాలని అనుకుంటున్నాను. ఏంటో రోజు రోజుకి లేట్ అయిపోతుంది. ట్రై చేస్తానండి, ఖచ్చితంగా చేయాలి, నా కోసమే కదా, తప్పకుండా చేస్తా.